నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్టు. అప్డేట్ న్యూస్ కే చూస్తూనే ఉన్నాను ఏపీ టెన్ న్యూస్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Good luck to A P ten news.
And this Jabardasth Vinod. ఇరుగు తెలుగు రాష్ట్రాల్లో జరిగేటటువంటి అద్భుతమైనటువంటి న్యూస్ కు సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ అయినా సరే please go through, like, share and subscribe for A P ten news channel.
మన ఏపీలో జరిగే టాప్ టెన్ న్యూస్ చూడాలనుకుంటున్నారా? వెంటనే ఏపీ టెన్ న్యూస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ టెన్ న్యూస్ ఛానల్ కావాలి.
నెల్లూరు జిల్లా కావలిలో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైయస్సార్ కాంగ్రెస్ కీలక నాయకులంతా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం నాడు కావలి పట్టణంలోని కలయిక కళ్యాణ మండపం నందు రియల్ ఎస్టేట్ వ్యాపారులు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి మాట్లాడుతూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆకృత్యాలు దారుణమన్నారు. ఆయన ధనదాహంతో ఇన్నాళ్లు తాము అనేక ఇబ్బందులు పడ్డామన్నారు. కావలి ప్రస్తుత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఒక దైవం అంటూ కొనియాడారు. ఆయన హయాంలో కావలి కనకపట్నం కావడం తథ్యమన్నారు. గత పదేళ్ల రామిరెడ్డి పాలనలో ఎలాంటి అభివృద్ధి జరగలేదని ధ్వజమెత్తారు. ప్రస్తుత ఎమ్మెల్యేను చూసి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ప్రతాప్ కుమార్ రెడ్డి చేసిన ఘోరాలకు తాను ప్రత్యక్ష నిదర్శనమన్నారు. అవసరమైతే తన భార్య బిడ్డల సాక్షిగా కావలి కలుగోలమ్మ వద్ద ప్రమాణాలు చేసేందుకు కూడా సిద్ధమేనంటూ మీడియా ముందు ప్రకటించారు. తామంతా ముక్కుమూడిగా వెళ్లి కావలి ఎమ్మెల్యేని కనుకరించాలంటూ విజ్ఞప్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఈతముక్కల బాలమురళీరెడ్డి, జనిగర్ల మహేంద్ర యాదవ్, కాటా శ్రీనివాసులు రెడ్డి, వేముల చెన్నకేశవులు నాయుడు, ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
సంబంధం లేకుండా ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వ్యాపారంలో చేసుకుంటూ ముందుకు పోతుందని ఈ సమాజంలో అందరికీ తెలిసిన విషయం. మేమందరం కూడా గతంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ అనుచరులుగా కొనసాగిన మాట వాస్తవము. నేను ఎక్కడా కొనసాగలేదని చెప్పడం లేదు. మాజీ శాసనసభ్యులు చేసినటువంటి ఏ తప్పు చేసినా సంవత్సరం రోజులు మాత్రం అన్నింటిలో నేను సాక్షిగా ఉన్నమాట వాస్తవం. ఆ తప్పుకి నేను నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి నా క్యారెక్టర్ను అసాధ్యం చేసుకునే పరిస్థితికి దిగజారిపోయాను. ముఖ్యంగా మహేంద్ర విషయం కూడా చెప్తా తొందరలో. ఇప్పుడే ఇలా చేస్తున్న విషయం అందరి కాకా సీను అందరి కూడా చెప్తారు. ఇదన్నీ సాక్ష్యం నేనే. కానీ ఆనాడు జరిగినటువంటి అరాచకానికే ఈనాడు మేము అనుభవిస్తున్న శిక్ష అని అందరం భావిస్తున్నాం కూడా. లేదా కావలి పాతూరు శివాలయమా, లేదా కొండగట్టుకొండ వెంకటేశ్వర స్వామి, నేను వస్తా. ఏ నాయకుడి దగ్గర, ఏ అధికారి దగ్గర, ఏ కాంట్రాక్టర్ దగ్గర ఒక్క రూపాయి లంచం తీసుకోలేదని ప్రమాణం చేస్తా. కానీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్తో ప్రయాణం చేసిన దానికి నిందలన్నీ మోసా. ఇప్పుడు అన్నాడు వెంకటేశ్వర, మేము వ్యాపారాల్లో కలిసి ఉన్నా అది రామిరెడ్డి ప్రతాప్ కూడా ఆక్రమించే వర్తిస్తుందమ్మా. అది అల్లూరులో ఈనాటి ప్రభుత్వం నాయకులు మీడియా సోదరులారా, పంతొమ్మిది వందల ఇరవై ఆరు బ్రిటిష్ హయాం నుంచి పట్టాగా ఉన్న ఎనిమిది ఎకరాల డెబ్బై నాలుగు సెంటుల్లో నన్ను సస్పెండ్ చేసి ఓటు పట్టించింది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఈ రోజు కావ్యకృష్ణ ఎవరిని బ్లాక్మెయిల్ చేయలేదు. నేను చెప్తాను ఈ విషయంలో చట్టం ప్రకారం నేను ముందుకు పోతానని చెప్తున్నాను. ఆయన మేము కూడా శాసనసభ్యులు కానీ మీడియా ముఖంగా రైతుల తరఫున, రియల్ ఎస్టేట్ అధినేతల తరఫున, కస్టమర్ల తరపు నుంచి కూడా కోరేది ఒకటే, మేము ఇప్పుడు కలవాలనుకుంటున్నాం శాసనసభ్యులు గారిని పోయి అందరం కూడా ప్రభుత్వ జీవోలు ఏమి ఇచ్చుంటే దాని ప్రకారం మీరు ఆదేశాలు మున్సిపాలిటీ ఇచ్చినటువంటి అధికారాల్లో మీరు కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టి పెనాల్టీలా, చేంజ్ ఆఫ్ కెనాల్సా, మీరు ఏమి చెప్తే చట్టానికి లోబడి మీరు ఏమి నిర్ణయిస్తే దానికి మేమందరం సహకరిస్తామని కూడా మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. సారి శాసనసభ్యులుగా గెలిపిస్తే కావలికి ఏం చేశావా అని ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన నైతిక బాధ్యత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ కాదాలనుకున్న ఈ సందర్భంగా నేను దయచేసి వచ్చి నీ పార్టీ మాట్లాడుతూ మేము ఎక్కడ నేను అభ్యంతరం పెట్టాం, మాకు అభ్యంతరం లేదు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.